అండి, welcome to my channel Vijiya Lokesh cooking vlogs. ఈరోజు మనము రాగి సంగటిలోకి అన్నికి అన్నిటికీ కాంబినేషన్ బీరకాయ కూర ఎలా చేయాలో చూద్దామండి. దానికి కావాల్సిన పదార్థాలు టూ టమోటా అండి, ఒక బీరకాయ కట్ చేసి పెట్టుకున్నాను, కరివేపాకు, పచ్చిపప్పు నానబెట్టుకున్నాను ఒక ఐదు నిమిషాలు. అప్పటికప్పుడే చేసుకోవాలంటే వేడి నీళ్ళు కాబట్టి నానబెట్టుకొని ఇలా నీళ్ళంతా వంపేసి వంపేసి మనం కూర చేసుకోవచ్చు, లేకుండా కూడా చేసుకోవచ్చండి. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఆనియన్, వెల్లుల్లి, దంచిన వెల్లుల్లి అండి. ఇప్పుడు తయారీ విధానం చూద్దాము. ముందుగా మనము స్టవ్ వెలిగించుకుందాం. ఇప్పుడు మనము మూడు స్పూన్లు ఆయిల్ వేసుకుందామండి. ఇప్పుడు ఆయిల్ వేడెక్కిందండి. ఇప్పుడు పోపు దినుసులు వేసుకుందాం. వన్ స్పూన్ ఆవాలు, వన్ స్పూన్ ఉద్దిపప్పు, వన్ స్పూన్ పచ్చిపప్పు, ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు వెల్లుల్లి, కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, కరివేపాకు వేయించుకోవాలి ఫస్ట్. ఇప్పుడు కొద్దిగా పసుపు, ఇప్పుడు బీరకాయలు వేసుకుందాము. కట్ చేసిన బీరకాయలు. ముందుగా టమోటా వేయకూడదండి, వేస్తే ఈ ఈ బీరకాయ అనేది ఉడకదు పులుపుకి. అందువల్ల నేను బీరకాయలు ఫస్ట్ వేసుకుంటున్నాను.
ఇప్పుడు వన్ స్పూన్ సాల్ట్. ఇప్పుడు తక్కువ మంట మీద ఒక పది నిమిషాలు పది నిమిషాలు మగ్గించుకోవాలండి. ఇప్పుడు పది నిమిషాలు మగ్గిన మగ్గిన తర్వాత పచ్చిపప్పు నానబెట్టుకున్నది వేసుకుందామండి. ఇప్పుడు కట్ చేసుకున్న రెండు టమోటాలు దీంట్లో యాడ్ చేసుకుందామండి. ఒక పది నిమిషాలు టమోటాలు మగ్గాలి. ఈ బీరకాయ కూర రాగి సంగటిలోకి, అన్నంలోకి చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగానే ఉంటుంది. ఇప్పుడు కారం వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసుకుంటున్నాను. మీరు కావాలంటే కారం ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు. ధనియా పౌడర్ టూ స్పూన్స్ అండి. ఇది అన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఒక గ్లాసు వాటర్. ఇప్పుడు ఒక పది నిమిషాలు మగ్గనియ్యాలండి. బీరకాయ కూర రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం సర్వ్ చేసుకుందాం.
బీరకాయ కూర రెడీ అయిపోయిందండి. కొద్దిగా పుదీనా కాంబినేషన్ చేసుకుందాం. బీరకాయ కూర రెడీ అయిపోయింది. వీడియో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.